Manasisthavaa part 17. Call lift చేసి హలో అనగానే గుడ్ ఈవినింగ్ సార్! నేను డాక్టర్ వర్మని మాట్లాడుతున్నాను. చెప్పండి. సార్ ఆ పేషెంట్ రిపోర్ట్స్ చూశాను. ప్రాబ్లమేంటి డాక్టర్? Condition serious sir. అంటే? ఆవిడకి cancer sir. Third stage. What? అవును సార్. ఒక్కసారిగా తల తిరిగినట్టయింది శౌర్యకి. సార్! హా చెప్పండి. ఆవిడ హాస్పిటల్ లోనే ఉండవలసి వస్తుంది సార్. హా అలాగే కానీ మంచి ట్రీట్ మెంట్ కావాలి. లేదంటే వేరే కంట్రీకైనా తీసుకెళ్దాం. విషయం చేయిదాటిపోయింది సార్. ఎక్కడికి వెళ్ళినా ఫలితం ఉండదు. ఆ మాటకి శౌర్య ఇంకేం మాట్లాడలేకపోయాడు. కానీ I will try my best level best. Special care తీసుకోండి అని మాత్రమే చెప్పి కాల్ కట్ చేసి లోపలికి వచ్చిన శౌర్య దిగులుగా కూర్చుని ఉన్న రూపాలిని చూసి. దీనికి విషయం తెలిస్తే పిచ్చిది అయిపోతుందనుకుని సైలెంట్ గా లాప్ టాప్ పట్టుకుని కూర్చుని ఆలోచిస్తూనే వర్క్ స్టార్ట్ చేశాడు. గంట గడిచినా కూడా రూపాలి పొజిషన్ లో మార్పు లేకపోవడంతో మధ్య మధ్యలో ఆమెనే చూస్తున్న శౌర్య. కొంపలు మునిగిపోయినట్లు తెగ ఆలోచిస్తున్నావ్? ఏదైనా ప్లాన్ లో ఉన్నావా? అని అడిగాడు. ఆ మాటకి ఉలిక్కిపడి ఆలోచనల నుండి బయటకు వచ్చి నేను ప్లాన్ చేస్తే మాత్రం మీరు దానిని పడనిస్తారా? అని అడిగింది. నువ్వు చచ్చినా పడనివ్వవు. మరెందుకు అలా అంటారు? నేను అలాంటివి ఏం ఆలోచించడం లేదు. మీరు నన్ను ఇక్కడికి తీసుకువచ్చినప్పుడే నేను బంగారు పంజరంలోకి వచ్చానని ఇక బయటకు పడడం జరగదని అర్థమైపోయింది. అందుకే నా బిడ్డని నా కడుపులోనే తుంచేసిన నీ మొహం చూస్తూ కూడా ఏం చెయ్యలేక ఇక్కడే ఉన్నాను. అసలు అయినా నన్ను ఇక్కడే ఉంచి ఏం చేయాలి అనుకుంటున్నావు? ఎన్ని రోజులు నేను ఇలాగే ఉండాలి అనుకుంటున్నావు?
నేను ఇక్కడ వుండలేను. మా ఇంటికి వెళ్ళిపోవాలి. ప్లీజ్ మీకు దండం పెడతాను. నన్ను వదిలెయ్. నా మీద నీకు కోపం, పగ వుంటే వేరే విధంగా తీర్చుకో. ఈ లోకంలో నాకు మా అమ్మ, తనకి నేను తప్ప మాకెవరూ లేరు. అలాంటిది ఇప్పుడు మా అమ్మ హెల్త్ బాలేక హాస్పిటల్లో పడి వుంటే నేనేమో ఇక్కడ ఇరుక్కుపోయాను. అసలు మా జీవితాల్లో ఏం జరుగుతుందో కూడా అర్ధం కావట్లేదు. కాక పిచ్చి పడుతుంది. నా స్థాయి మర్చిపోయి మీ పర్సనల్ విషయాలలో తలదూర్చడం నా తప్పు. దానికి నాకు శిక్ష వేశావు. అయినా చాలదు అనుకుంటే ఇంకా ఇంకా శిక్షించు. నీకు నచ్చిన శిక్ష వెయ్యి. కానీ దయచేసి నన్నిప్పుడు వదిలిపెట్టు. నేను మా అమ్మని చూడాలి. తనకేమైందో అర్ధం కావడం లేదు. పైగా ఇప్పుడు హాస్పిటల్ కూడా మార్చారు అని చెప్తున్నారు. ఎందుకు మార్చారు? అసలు ఎవరు మార్చారు? మా అమ్మకి ఏమైంది? అంటూ మొహాన్ని చేతుల్లో దాచుకుని ఏడ్చింది రూపాలి. మాట్లాడుతున్న ఆమెను చూస్తూ, తన మాటలని వింటూ వున్న అతను తను అలా ఏడవడం 2 నిమిషాలపాటు అలాగే చూసి చూశావా? నీకు మాట్లాడే ఛాన్స్ ఇస్తే ఎంత మాట్లాడావో? అందుకే నీకు ఆ అవకాశం నేనెప్పుడూ ఇవ్వను. ఆ మాటకి విచిత్రం విచిత్రంగా అతనివైపు చూసింది రూపాలి. మాట్లాడినంతవరకు చాలు డిన్నర్ చేసి మెడిసిన్ వేసుకుని నోరు మూసుకుని పడుకో అని చెప్పాడు సీరియస్ గా శౌర్య. కరెక్ట్ గా అప్పుడే భోజనం రావడంతో అది తీసుకుని డోర్ లాక్ చేసి తిను అని చెప్పి వెళ్ళి సోఫాలో కూర్చుని లాప్ టాప్ తీసుకున్నాడు. అతనిలో తనపట్ల కనబడుతున్న నిర్లక్ష్యం భరించలేక నేను తినను ఏం చేస్తావో చేసుకో అంటూ మొండిగా పక్కకు తిరిగి పడుకుంది. అంటూ లాప్ టాప్ పక్కన పెట్టి నాకు తెలుసే నీ గురించి. నువ్వు నన్ను ఎప్పటికీ మంచిగా వుండనివ్వవు. నాలో వున్న రాక్షసుడ్ని చూస్తేనే కానీ నీకు నిద్రపట్టదు అంటూ అక్కడినుండి లేచి ఆమె దగ్గరకు వెళ్ళాడు. అతను తనవైపు రావడంతో భయంగా లేచి కూర్చుని బెడ్ కి అటువైపుకి జరిగింది. అది చూసి సైడ్ స్మైల్ ఇస్తూ ఇదంతా మాట్లాడక ముందు, నన్ను రెచ్చగొట్టే ముందు వుండాలి కానీ ఇప్పుడు కాదు అంటూ భోజనం ప్లేట్ చేతిలోకి తీసుకుని ఆమె ముందు పెట్టాడు.
అది చూసి తల పక్కకి తిప్పుకున్న ఆమెని చూసి త్వరగా నువ్వు తింటావా? లేదంటే బలవంతంగా నన్ను తినిపించమంటావా? అని అరిచాడు గట్టిగా. అతని అరుపుకి ఆమె వెన్ను భయంతో వణుకుతున్నా నేను తింటే మీకెందుకు? తినకపోతే మీకెందుకు? ఎందుకు నన్ను ఇలా టార్చర్ చేస్తున్నారు? మీరు నిన్నటి నుండి తినడం లేదు. నేను మిమ్మల్ని బలవంతం చేస్తున్నానా? అలాంటప్పుడు మీరెందుకు నన్ను బలవంతం చేస్తున్నారు? ఎక్కువ మాట్లాడావంటే మొహం పగిలిపోద్ది. మాటలాపి తిను అంటూ కోపాన్ని తగ్గించుకుని వీలైనంత శాంతంగా చెప్పాడు. లేదు నేను తినను అంది ఇంకొంచెం వెనక్కి జరుగుతూ. ఏంటి? అన్నాడు కళ్ళు చిన్నవి చేసి చూస్తూ. దాంతో ఏడుపు మొహం పెట్టి నాకు మా ఇంట్లో మా అమ్మతో కలిసి తినడం అలవాటు. హో! అయితే ఇప్పుడు నీ కోసం నేను మీ అమ్మని తీసుకురావాలా? అన్నాడు కోపంగా. మీరు అలా చేయరని నాకు తెలుసు. అలాంటప్పుడు నేనెందుకు అలా అడుగుతాను? ఇక్కడ మా అమ్మ లేదు కదా! కనీసం మీరైనా నాతోపాటు తింటే నేను కూడా తింటాను అని చెప్పింది చిన్నగా. ఆ మాటకి 2 నిమిషాలు ఆమె వైపు చూస్తూ. నాకు ఆకలి లేదు అన్నాడు. నాకు కూడా ఆకలి లేదు. అలాంటప్పుడు మీరు నన్ను బలవంతం ఎందుకు చేస్తారు? అంది రూపాలి. ఇంకా ఉంది.